శ్రీకాంత్ అన్న పార్టీ కానీ కుటుంబాన్ని కానీ చాలా వరకు ఫస్ట్ నుంచి అన్నగా ఉన్నాను నేను లోకేష్ శ్రీకాంత్ అన్న తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లోకేష్ ఇచ్చినాం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినాం కానీ అదే మీరు పదవులు ఇస్తే ఇవ్వండి లేకపోతే అసలు పనిచేయని వారికి పదవులు ఇస్తామంటే కూడా అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది అట్లా